హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు nagalachevithi చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళు చేస్తున్నారు.
రే ఊరికే ఉండు.
చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ పిక్చర్స్ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడే ఫ్రెండ్స్ స్వామి, ఇక్కడ కూడా స్వామి ఫ్రెండ్స్. ఇక్కడ పుట్ట చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్ పుట్ట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్వామి చేస్తున్నాం, పూజ చేస్తున్నాం ఫ్రెండ్స్.
రే ఉండు ఊరికే కొంతసేపు. అడిగో మమ్మీ దగ్గర.
చూడండి ఫ్రెండ్స్,
తీసుకో.
మేము చేస్తున్న రోజు వర్షం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేము చేస్తున్న రోజు వర్షం పడుతుంది ఫ్రెండ్స్. వర్షం వస్తుంది ఫ్రెండ్స్.